ప్రకాశం జిల్లా అర్ధవీడు మండలం చిన్న కందుకూరు గ్రామానికి చెందిన పెద్ద వెంకటరెడ్డి కుటుంబంపై పడ్డ నిందలు, మానసిక వేదన అన్నీ ఇన్ని కావు. గ్రామంలో నివసించే ఈశ్వర్రెడ్డి అనే వ్యక్తి తేలపూరి వెంకటరెడ్డి కుటుంబానికి చెందిన 9 ఏళ్ల చిన్నారి సాహి నిహారికపై ఏకంగా 15 లక్షల విలువైన బంగారం దొంగిలించిందనే ఘోరమైన ఆరోపణ వేశారు. సురా ఈశ్వర్రెడ్డి అర్ధవీడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తమ జీవితంలో ఎప్పుడూ పోలీస్ స్టేషన్ ముఖం కూడా చూడని వెంకటరెడ్డి కుటుంబంపై ఇలాంటి తీవ్రమైన ఆరోపణలు రావడంతో గ్రామంలో వారి పరువు పూర్తిగా పోయింది. ఈ అవమానంతో కుటుంబం ఆత్మహత్య కూడా చేసుకుందామని అనుకుంటున్నారు.
మీడియా వాళ్ళకు నమస్కారము. నా పేరు తేలపూరి పెద్ద వెంకటరెడ్డి, చిన్నకందుకూరు, అర్ధవీడు మండలము. మా ఊర్లో చిన్న ఈశ్వరెడ్డి అనే వాళ్ళ ఇంట్లో బంగారం పోయిందని మా కుటుంబం మీద నిందలు వేసినారు. నిందలు వేసింటే ఆ ఊర్లో పరువు పోయింది. ఆ పరువు తట్టుకోలేక మేము ప్రశాంతత కోసము శ్రీశైలం గుడికి వెళ్ళినాము. గుడికి వెళ్ళిన తర్వాత మా తమ్ముడు ఇంటి దగ్గర ఉంటాడు. ఇంటి దగ్గర ఉండి, అన్న వాళ్ళ ఇంట్లో గోల్డ్ దొరికిందంట, మరి ఇట్లా ఎస్ఐ గారు నిన్ను రమ్మన్నారు అని నాకు ఫోన్ చేసిండు. ఫోన్ చేసి వాళ్ళే వాళ్ళే కేసు పెట్టారు, వాళ్ళే గోల్డ్ పోయినది అన్నారు, మళ్ళీ వాళ్ళే మా గోల్డ్ మా ఇంట్లోనే ఉండాలని అన్నారు. మరి ఎంతవరకు న్యాయమో మీ మీడియా వాళ్ళు ఖచ్చితంగా మాకు మీ మీడియా వాళ్ళు కానీ డిపార్ట్మెంట్ వాళ్ళని ఖచ్చితంగా న్యాయం చేయాలి సార్ మీరే.